హలో అండి, నమస్తే. Welcome to our channel Vinny's kitchen and garden. ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని దయవల్ల నేను బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మంచి మంచి హార్వెస్ట్లు చేసుకుంటూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఈరోజైతే మన పాదు చక్కగా దొండపాదు ఎంతో చక్కగా వచ్చిందండి. మంచిగా రెడీ అయినాయి కాయలు, ఎంతో బాగున్నాయి. ఈ వీడియో మీకు కం తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసి మీ కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలా ఉంది ఏంటి అనేది. Please subscribe my channel. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీకు thanks అండి. అయితే చూడండి ఎంత బాగుందో చూడండి. మంచి ఆర్గానిక్గా మనం ఫుడ్ పెంచుకుంటూ ఆర్గానిక్ గార్డెనింగ్ చేయటం కూడా మంచి హాబీ అండి. అసలు తోటలోకి వెళ్ళామంటే మనకి అసలు టైమే తెలీదు. మొక్కల దగ్గర ఉన్నామంటే ఎంత నీరసం ఉన్నా, ఎంత అలసత్వం అనిపించినా, ఎంత విసుగ్గా అనిపించినా మనం కనుక గార్డెన్లోకి వెళ్ళామనుకోండి, అవి ఇచ్చే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ లీవ్స్ లీఫీ వెజిటేబుల్స్ కానీ అసలు చూస్తూ ఉంటే మైండ్ బ్లోయింగ్ అనమాట. ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే అంత హ్యాపీ అనమాట. కానీ ఎంత సంతోషం అంటుందో కళ్ళకి ఏంటి, మన మనసుకి ఏంటి, ఉల్లాసంగా ఉత్సాహంగా మనకు టైమే తెలీదు. ఇన్ ఇంతసేపు ఏం చేస్తున్నావు అని అడుగుతారు. మనం గార్డెన్లోకి వెళ్ళే ఇంటికి ఇంటికి వెళ్ళేసరికి ఇంతసేపు ఆ గార్డెన్లో అని అడుగుతూ ఉంటారు నన్ను ఇంట్లో. నిజమేనండి, అస్సలు టైం తెలీదు. ఇంతసేపు ఉన్నానా నేను అని నాకు నేనే ఆశ్చర్యపోతూ ఉంటాను. చూడండి అసలు ఎంత సంతోషం. నిజంగా ఈరోజు నేను ఇంకా చాలా సంతోషంగా ఉన్నా. చూడండి ఎంత బాగున్నాయో చూడండి, ఆ దొండకాయలు చూస్తుంటే అసలు ఎంత బాగున్నాయో, మంచి సైజు సైజు ఎంత బాగుందో చూడండి. చక్కని సైజు అయితే వచ్చున్నాయి కాయలు. మనం దొండపాదులు అవి పెట్టుకునేటప్పుడు కూడా మంచి క్వాలిటీ అయినటువంటి తీగని ఎంపిక చేసుకోవాల్సి ఉందండి. ఇది పెన్సిల్ దొండ అనమాట. పెన్సిల్ దొండ మనకి నర్సరీల్లో అక్కడ కూడా దొరుకుతూ ఉంటాయి. అక్కడ తీసుకుని పెట్టుకోవచ్చు. దొండ దొండకాయలు ఎక్కువగా ఏమంటారు, పండిపోయిన తర్వాత పడేస్తాం కదా, వాటి నుండి ఆ సీడ్స్ నుండి కూడా దొండపాదు వస్తుంది. కానీ అది ఎంతవరకు ఫలభరితంగా ఉంటుంది, ఫ్రూట్ఫుల్గా ఉంటుంది అనేది నాకు తెలియదు. కానీ కొమ్మల ద్వారా పెట్టినవి మాత్రం మనకి వెంటనే తొందరగా పెరగటానికి అవకాశం ఉంటుంది.
నా నాకు తెలిసి అలా దొండ సీడ్స్ నుండి వస్తే కాయలు కాయదు అని చెప్పేసి ఎవరు అంటే విన్నాను. నా దగ్గర అయితే కొన్ని వచ్చినాయి సీడ్స్, ఇలాగే దొండపాదు నుండి వచ్చి కింద పడిపోయిన సీడ్స్ అయితే వచ్చాయి. సీడ్స్ ద్వారా వచ్చినాయి పాదులు. వాటిని అయితే నేను చ కొంత ఒక జస్ట్ వన్ మంత్ వరకు ఉంచాను. అవి అలా పాగుతూ ఉన్నాయి, ఇంకా కాపు అది స్టార్ట్ అవ్వలేదు. ఫ్లవరింగ్ వచ్చింది, కానీ ఆ ఫ్లవరింగ్ అది మేల్ ఫ్లవరింగ్లా వచ్చింది, ఫిమేల్ ఫ్లవరింగ్ రాలేదు. సో అవి కాపుకి రావు అని చెప్పేసి నేనైతే డిసైడ్ అయ్యాను. మనకి దొండపాదులో మేల్ ఫిమేల్ ఒక ఫ్లవర్లోనే ఉంటుందన్నమాట. మేల్ ఆర్గన్స్ ఫిమేల్ ఆర్గన్స్ ఒక్క ఫ్లవర్లోనే ఉంటాయి కాబట్టి వాటికి పాలినేషన్ సమస్య ఉండదన్నమాట. చాలా చక్కగా పాలినేట్ అవుతే ప్రతి వచ్చిన ప్రతి పువ్వు కాయగా మారుతుంది. మనకి పాలినేట్ చేయాలి అన్న ఇదే ఉండదు. అలాగే బెండకాయలు కూడానండి పాలినేషన్కి ప్రాబ్లం ఉండదు. చక్కగా ఒకే పువ్వులో ఉంటాయి కాబట్టి మేలు ఫిమేల్ ఆర్గన్స్ చక్కగా అవి పాలినేట్ అవుతాయి. మనం పాలినేషన్ కోసం ఏ విధమైన ఇబ్బంది పడక్కర్లేదు. అలాగే చూడండి ఎంత చక్కగా వచ్చినాయో చూసారా, ఎన్ని బాగా బాగా వచ్చినాయో చూడండి, ఎంత బాగున్నాయో చూడండి కాయలు. చూస్తుంటే సంతోషం, ఆనందం నిజంగా. ఈ సంతోషాన్ని వ్యూవర్స్ అయినా మీ అందరితో కూడా పంచుకుంటుంటే నాకు ఇంకా సంతోషం. మీకు చూపించాలని అసలు నేను గార్డెనింగ్ ఛానల్ పెట్టిందే దానికోసం అనమాట. అందరూ చూడాలి, సంతోషించాలి, దాని ద్వారా మీరు కూడా పెంచాలి, మంచి మంచి హార్వెస్ట్లు తీసుకోవాలి, మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే పెట్టాను. అయితే చూడండి ఇదిగోండి ఎంత వచ్చినాయో చూడండి, ఎంత బాగున్నాయో చూడండి. అసలు చెప్పాను కదండి, ప్రూనింగ్ అనేది కంపల్సరీ అండి. ఆకులు కొంచెం తీసేసాను, పాత లీవ్స్ అన్నీ కొన్ని తొలగించిన తొలగించిన తర్వాత ఇంకా ఎక్కువగా చిన్న చిన్నగా చిగుర్లు పట్టుకొచ్చి ఫుల్గా అనమాట కాపు ఇంకా బాగా వచ్చింది. ఇది సీజన్ కూడా, ఇది డిసెంబర్ జనవరి నెల, ఈ రెండు నెలలు మంచి సీజన్ అనమాట దొండపాదికి. ఈ సీజన్ కాస్త ఈ టైంలో బాగా కాస్తాయి కాపు. తర్వాత మనం ఈ జనవరి దాటుతూ ఉండగానే మనకి ఆకుల మీద వైట్ స్పాట్స్ లాంటివి వస్తుంది, పౌడరీ మిల్డ్యూ అని. అలాంటిది వచ్చినప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి.
ఎక్కడైతే లీవ్స్ ఎఫెక్ట్ అయ్యి ఉంటాయో వాటిని మనం తీసేసుకుంటూ ఉండాలి. మ్యాక్సిమం అవి ఏమంటారు, గాలి వీచినప్పుడు అలా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలా స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలి. ఇంకా చిన్న చిన్న దొండ తొండలు అవి ఉంటాయి కదా, అవి పాకటం ద్వారా ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అది మంచు మంచు కురిసే టైంలో ఎక్కువగా ఈ పౌడర్ మిల్డ్యూ అదొక దొండ పాదులోనే కాదండి, ప్రతి పాదులోనూ, బెండలోను, బీరకాయలోను అన్నిటిలోనూ మంచు మూలంగా అనుకుంటాను వస్తుందండి అది కంపల్సరిగా. ఇది సీజన్ ప్రాబ్లం రావడానికి లాస్ట్ టైం కూడా నేను అది ఫేస్ చేశాను. ఆకుల్ని కొంచెం కొంచెం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా, పైనే మనకి పైనే కనపడుతుంది చక్కగా పౌడర్ డస్టింగ్ అన్నట్టు కనపడుతూ ఉంటుంది. మనం దాన్ని తీసేసుకుంటా తర్వాత నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకుంటే అదే కొంత మనం దాని నుండి మొక్కని కాపాడుకోగలుగుతాం అన్నమాట. ప్రస్తుతానికైతే మొక్కకైతే ఏమీ లేదు, చాలా హెల్దీ హెల్దీగా ఉంది, చాలా హ్యాపీ అండి. నేను దాని గురించే భయపడుతున్నాను, చక్కనే కాపు వస్తుంది, ఆ మిల్యూ వచ్చేస్తుందేమో అని చెప్పేసి. కానీ ఒకసారి ముందుగానే స్ప్రే చేయాలనుకుంటున్నాను, కానీ ఎప్పటికప్పటికే టైం కుదరట్లేదండి, చేయాలి. అదే prevention is better than cure అంటారు కదా, అనుకుంటాం. కానీ మన పని మనదే, వాటి పని వాటితో, వాటికి కావాల్సినవి ఇస్తే మనకి మనకు కావాల్సినవి అవి ఇస్తాయి. ఏమంటారు? కావాలంటారా కాదంటారు? వాటికి వాటికి మనం ఇచ్చే చాలా తక్కువ. మనం కొంత శ్రద్ధ, కొంత సమయం వాటికి కేటాయిస్తే అవి మనకి చాలా ఇస్తాయి, మనకి ఎంత సమృద్ధిగానో ఇస్తూ ఉంటాయి కదండి. వాటి వాటి మీద కొంచెం మనం శ్రద్ధ చూపిస్తే చాలు, చక్కగా పుష్కలంగా మనకు కావాల్సిన ఆరోగ్యంగా ఉండటానికి కావాల్సిన వెజ్జెస్ అన్నిటిని కూడా మనకి ఇస్తూ ఉంటాయి. అది నాకు చాలా హ్యాపీ అండి. ఎవరైతే ఇంకా గార్డెనింగ్ స్టార్ట్ చేయలేదో ఇప్పుడైనా గార్డెనింగ్ స్టార్ట్ చేసుకోండి. ఇది జనవరి నెల కాబట్టి జనవరి నెలలో ఈ మళ్ళీ సమ్మర్ లోపు వచ్చేటువంటి వెజిటేబుల్స్ చక్కగా స్టార్ట్ చేసుకోండి. ఆకుకూరలతో స్టార్ట్ చేసుకున్నారనుకోండి, చాలా మంచిగా చక్కగా మనకి అదొక ప్రోద్బలంగా ఉంటుందన్నమాట. ఆకుకూరలు అనుకోండి ఈజీగా పెరుగుతాయి. ఆకుకూరలు ఈజీగా పెరుగుతాయని ఏ మట్టి పడితే ఆ మట్టి కాదండి, మంచి మట్టి, పోషక విలువలు ఉన్న మట్టి ఉపయోగించండి. అప్పుడు ఆకుకూరలు కూడా చక్కగా హెల్దీగా పెరుగుతాయి. అవే మనం మనకి కూడా మంచి హెల్దీగా ఉండటానికి ఆస్కారం అవుతాయి అన్నమాట.
ఆకుకూరలకి ఆకుకూరలు పండించడానికి మంచి నైట్రోజన్ ఉన్న అదైతే నేల మంచిదన్నమాట. చూడండి, ఇది పప్పాయ మీదకి పపాయ మొక్క మీదకి పాకి పాకింది. దాని ఆకులు కిందకి తీసి మరీ కోస్తూ ఉన్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయి అసలు. వెతికి వెతికి కోస్తూ ఉన్నాను. లోపల లోపల ఉన్నాయి కాయలు, మంచి సైజ్ అయితే వచ్చున్నాయి చూడండి. మ్యాక్సిమం ట్రే నిండిపోతుంది చూడండి. అన్నీ అయ్యేసరికి ఎన్ని కాయలు అవుతాయి అని నేను అడుగుతున్నానండి. ఎన్ని ఉంటాయో మీరు ఉజ్జాయింపుగా చూసి చెప్పండి. ఎన్ని కాయలు అయి ఉంటాయో ఒక కామెంట్ రూపంలో మీరు నాకు తెలియచేయండి. ట్రేలో కంప్లీట్గా అయిన తర్వాత ఎన్ని వస్తాయి అనేది ఒక అవగాహన చూసి చెప్పండి. చూడండి ఇంకా చక్కగా కాస్తా ఉన్నాయి చూసారా. చెట్టు పైకి ఎక్కి పాక్కుంటూ వెళ్ళిపోయింది పా పైకి తీగలు. అట్లా పైకి నుండి కింద కొంచెం కిందకి లాగి మరీ కోస్తున్నాను. నాకు అందటం కొంచెం కష్టంగా ఉంది, అందుకని తీగని కిందకి లాగేస్తున్నాను అనమాట. ఇంకా అలా పాక్కుంటూ వెళ్ళిపోతుంది అంతే. మనకి అంతా దానికి ఏ ఆధారం ఉంటే అది ఆధారంతో చక్కగా తీగ జాతి అంతే కదండి. ఆధారం ఉంటే చాలు చక్కగా పాక్కుంటూ వెళ్తే అక్కడ బాగా కాస్తాయి. అందుకే తీగజాతి మొక్కలకి మంచి పందిరి కావాలి. పందిరి ఉంటే మంచిగా చక్కగా కాపు అనేది ఉంటుందన్నమాట. అదిగోండి చూసారా, మొత్తం ఎన్ని కాయలైతే వచ్చాయి. చాలా చాలా హ్యాపీ అండి. మీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రూపంలో ఎన్ని కేజెస్ ఉంటాయి అనేది తెలియజేయండి.
కొత్తిమీర అండి, కొత్తిమీర కట్ చేసుకుందాం.
Thank you.
కొంచెం కొంచెం పైకి ఎలా కట్ చేసేసుకుంటే, మొన్న ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నాం కదా, మిగతాది ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం.
ఇదిగోండి కొత్తిమీర అండి.
ఇంకొంచెం పైకి కట్ చేయాలి, అది ఇబ్బందిగా ఉంటుంది. వచ్చేస్తున్నాయా? మరి కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటికి కావాల్సిన పోషకాలు అంటే వర్మీ కంపోస్ట్ కానీ, లేదంటే ఏమంటారు కౌడంగ్ పేడ అది ఇచ్చుకుంటే ఎండిందనమాట, మంచిగా చక్కగా వస్తుంది. జాగ్రత్త.
ఓకే, ఉన్న జీవామృతం కానీ ఇచ్చుకుంటే చక్కగా మళ్ళీ ఇదిగోండి ఇంత అయితే వచ్చింది ఈరోజు మనకి హార్వెస్ట్. ఇప్పుడు దానికి అక్కడ చూడ అది కొంచెం మొక్కలకి ఇచ్చుకోవాలంటే గుప్పుడు గుప్పుడు ఇచ్చుకున్నాం అనుకోండి చక్కగా వెయ్యము. ఇది కౌటంగ్ అనమాట, పౌడరీగా ఉన్నది. అది మొక్కలకి ఇచ్చుకుంటే
తీసి
తీసే చుట్టూ వేసి చక్కగా మళ్ళీ అవి వేర్లు ఉన్నాయి కదా చక్కగా చిగురుస్తాయి అన్నమాట, బాగుంటుంది. మెంతికూర అండి ఇది, అది పాలకూర. పొట్లకాయ అండి, చూడండి ఎంత చక్కగా పండిపోయిందో, రెడ్ కలర్లో మిరప పండు రంగు రంగులో చక్కగా పండిపోయింది కదా. ఇది హార్వెస్ట్ చేసుకుందాం ఈరోజు. చూడండి చాలా మెత్తగా ఉంది. మీరు జస్ట్ పీల్ అవుట్ చేస్తే దీంట్లో ఉన్న సీడ్స్ అన్నీ మనకు వస్తాయి అన్నమాట. జాగ్రత్త, తీగ కట్ అవ్వకుండా చెయ్య. మొత్తం ఇవన్నీ తీసాక మనకి సీడ్స్ వస్తాయి. నెక్స్ట్ టైంకి మనం పెట్టుకుంటాను అనమాట. క్లవ్ బీన్స్ ఉన్నాయండి కొన్ని, హార్వెస్ట్ చేసుకుందాం. క్లవ్ బీన్స్ కట్ చేయను. ఐదు కూడా అది మరీ చిన్నగా ఉన్నట్టుంది. అది ఓకే, కట్ చేసి ఎలా వచ్చేస్తుంది చూడు. మెల్లి బగ్గా మెల్లి బగ్స్ పట్టేస్తున్నాయి బాగా. ఇవి చక్కగా వచ్చినాయండి, పెరుగుతూ ఉన్నాయి. ఇంకా రెడీ అయితే అవ్వలేదు. ఇక్కడ ఉన్నాయి.
సొరకాయ ఉందండి ఇక్కడ, సొరకాయ కట్ చేసుకుందాం. లాంగ్ సొర ఇది అయితే మనకి షార్టే వచ్చింది, చిన్న సైజే ఉంది. చిన్న చక్కగా ఉంది, బాగుంది, చాలా లేతగా ఉంది. బా పాలు పోసి వండుకోవచ్చు, చాలా బాగుంది.
ఇక్కడికి వచ్చాను.
రెడ్ తోటకూర అండి, కట్ చేసుకుందాం. దీనికన్నా కొంచెం లేతగా ఉందన్నమాట. ఓకే, రెడ్ తోటకూర అయితే ఇంత వచ్చింది. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్. చూడండి చక్కగా దొండకాయలు అయితే చాలా ఫుల్ఫిల్గా వచ్చినాయి బాగా. తర్వాత బుజ్జి సొరకాయ ఒకటి లాంగ్ సొర చక్కగా వచ్చింది, లేలేతది. రెడ్ తోటకూర, కొత్తిమీర, క్లోవ్ బీన్స్ అండి చక్కగా వచ్చినాయి క్లోవ్ బీన్స్. తర్వాత పొట్లకాయ, పొట్లకాయ గిన్నె సీడ్స్ కోసం పండే వరకు ఉంచాను. చూడండి చక్కగా పండిపోయినాయి సీడ్స్, చూసారు ఎంత చక్కగా వచ్చినాయో. ఇంకా అవి డ్రై చేసి నిల్వ చేసుకుంటామే. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.